తెలంగాణలో వాహనదారులకు ఊహించని షాక్. అవును, తెలంగాణలో వాహనదారులకు ఊహించని షాక్ అయితే ఇచ్చారు. సో కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి వాహనాలు డ్రైవ్ చేసి ఇలా దొరికితే రిజిస్ట్రేషన్ అంటే లైసెన్స్ రిజిస్ట్రేషన్ అయితే రద్దు అయితే చేస్తా ఉంటున్నారు. లైసెన్స్ అదేవిధంగా బండికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అయితే రద్దు అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది, పూర్తి వివరాలు అయితే చూద్దాం. మైనర్లు డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే వాహన రిజిస్ట్రేషన్ రద్దు. అవును, నగరంలో మైనర్ల డ్రైవింగ్ నియంత్రణకు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు చర్యలు అయితే చేపట్టారు. మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే వాహనం యజమానులను కూడా బాధ్యులను చేస్తున్నామన్నారు. ఇక మైనర్లు నడిపిన వాహనం రిజిస్ట్రేషన్ ఏడాది పాటు రద్దు చేస్తామని కూడా వెల్లడించారు. అలాగే మైనర్లు 25 ఏళ్ళు వచ్చే వరకు కూడా లైసెన్స్ పొందడానికి అనర్హులని కూడా తెలిపారనమాట. సో మైనర్లు ఖచ్చితంగా 28 ఏళ్ళు వస్తేనే కానీ ఆ లైసెన్స్ అయితే పొందడానికి అవదు ఇలా దొరికితేనే. అదేవిధంగా ఎవరి బండి అయితే నడుపుతున్నారో ఆ బండి 1 ఇయర్ పాటు, ఒక సంవత్సరం పాటు రిజిస్ట్రేషన్ కూడా రద్దు అయితే చేస్తారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు సంబంధించి వెహికల్స్ అయితే ఇవ్వద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఎవరు నడిపినా కూడా ఆ బండి ఎవరైతే ఓనర్ ఉన్నారో వారి రిజిస్ట్రేషన్ అయితే రద్దు చేయడం జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.